అలాగే కాలువ పనులే కాకుండా మన గ్రామ పంచాయతీకి ఉపయోగపడే పనులన్నింటిని కూడా ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో చేర్చడం జరిగింది. అయితే మనం ఏం చేయాలంటే ప్రతి సంవత్సరం కూడా మన
क्या आपको पता है कि अच्छी खासी सैलरी होने पर भी इंडिया में काफी सारी पर्सनल लोन एप्लीकेशन या तो रिजेक्ट हो जाती हैं या फिर डिले हो जाती हैं because of a lengthy documentation process.
Disconnected.
Hello అయితే మనకి తొంభై నాలుగు రకాల పనులు కేవలం ఈ కాలువ పనులు, చెరువు పనులే కాకుండా రైతులకి మరియు మన వేతనదారులకి కూడా ఉపయోగపడే పనులు అనేకమైనటువంటి పనులు ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం కూడా మన ఫీల్డ్ అసిస్టెంట్ వారు ఆ చెరువు పనులు చేపిస్తే అక్కడికి వెళ్ళి మనం పని చేసుకుని వచ్చేస్తున్నాం అంతే. అయితే మన ఉపాధి పని ఏం చెప్తుందంటే ఉపాధి హామీ పథకం నియమ నిబంధనల ప్రకారము ప్రతి ఒక్క శ్రామికులు లేక రైతులకు సంబంధించి ఆ రైతు యొక్క పొలాల్లో ఏ ఏ పనులు ఉన్నాయనేది మనం మొదటిగా గుర్తించుకోవాలి. ఉపాధి హామీ చట్టం ప్రతి ఒక్కరికి కూడా వంద రోజుల పని అనేది కల్పించవలసి ఉంది. కానీ ప్రతి ఒక్కరికి కూడా వంద రోజుల పని కల్పిస్తున్నామా అంటే ఈ రోజు కూడా ప్రతి ఒక్క కుటుంబానికి వంద రోజుల పని కల్పించలేని పరిస్థితిలో ఉంది, అవునా కదా? కాబట్టి ఈ వంద రోజుల పని అనేది ఏ శాఖ వచ్చి గుర్తించరు. మన మన పొలాల్లో కానీ మన రైతుల పొలాల్లో కానీ ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి మనం గుర్తించుకుని గ్రామ సభ దృష్టికి తీసుకొస్తే కనుక ఆ పని ఉపాధి పనులు చేయడానికి అవకాశం ఉందా లేదా, దాన్ని బట్టి మేము ఎస్టిమేషన్ వేసి వాటి పని చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. మీరు ఒక పని గుర్తించి తీసుకొస్తే కనుక ఆ పని వల్ల ఒక వంద మందికో యాభై మందికో ఒక యాభై రోజులు ఇరవై రోజులు పని కల్పించడానికి అవుతుంది. అంటే గతంలో చూసుకుంటే మన ఫీల్డ్ అసిస్టెంట్ ఏదైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళు చెప్పిన పనులు మనం మాత్రం చేస్తున్నాం. కానీ మన గ్రామ పంచాయతీలో కానీ మన మన ఇంటి దగ్గర కానీ మన పొలాల్లో కానీ ఉన్నటువంటి పనులు మనం గుర్తించి ఆ యొక్క పనులు ఉపాధి పనులు చేసుకోవడానికి అవకాశం ఉందా లేదనేది కూడా మనం తెలుసుకోవడం లేదు. కాబట్టి ఉపాధి రైతులు శ్రామికుల యొక్క బాధ్యత ఏదైతే ఉందో అలా అయితే ఆ గుర్తించే పనుల్లో బాధ్యత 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 మీది కూడా ఉందనేది మరొకసారి మీ అందరికి తెలియజేస్తున్నాను. ఉపాధి హామీ పథకంలో భాగంగా రైతులు ఉంటే కనుక రైతులకు సంబంధించి హార్టికల్చర్ భాగంగా మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. అంటే అది ఒక రైతుకి ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి సన్న సన్నకారు రైతులకు హార్టికల్చర్ లో భాగంగా మొక్కలు ఇస్తారు. ఆ మొక్కలు ఇవ్వడంతో పాటు ఏదైతే భూమి ఉందో ఆ భూమిలో ఆ గోతులు తీసి మొక్క నాటినప్పటి నుంచి మూడు సంవత్సరాల